ఓం శ్రీ భద్రకాళి జ్యోతిష్యాలయం. మీ యొక్క పేరు, ఫోటో పంపించి మరియు అన్ని విషయాలు వాట్సాప్ కాల్ ద్వారానే చెప్పబడును. వ్యాపార అభివృద్ధి, ఉద్యోగ సమస్యలు, ప్రేమ, పెళ్లి సమస్యలు, విదేశీ ప్రయాణం, ఎలాంటి సమస్య అయినా సరే ఎక్కడెక్కడో జ్యోతిష్యం చెప్పించుకొని అది నెరవేరలని బాధపడుతున్నారా? స్త్రీ పురుష వశీకరణం ప్రత్యేకమైన పూజలు చేసి నూరుకి నూరు శాతం పరిష్కరించబడును. గురువు గారి phone number nine eight eight one double five double nine six seven.
ఓం శ్రీ మాత్రే నమః. ఓం శ్రీ వారాహిదేవ్యే నమః. అమ్మవారి భక్తులందరూ కూడా నమస్కారం అండి. అమ్మవారి ఆశీర్వాదంతో, ఆ తల్లి చల్లని చూపుతో అందరూ కూడా సుఖంగా, సంతోషంగా, అష్టైశ్వర్య ఆరోగ్య అభివృద్ధితో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు ఈ వీడియోని మొదలు పెడుతున్నాను. ఈ రోజు వీడియో ఏంటంటే కేవలం పన్నెండు గంటల్లో ము అంటే మూడు లక్షల యాభై వేలు అప్పు తీర్చిన మాట నిజంగా జరిగింది. పన్నెండు సార్లు రాశాను, పన్నెండు సార్లు చదివాను, పన్నెండు గంటల్లోనే రిజల్ట్ వచ్చింది. ఈ రోజు వీడియో ఏంటంటే చాలా చాలా ముఖ్యమైన వీడియో అనమాట. ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూసే ప్రయత్నం అయితే చేయండి. ఎందుకంటే నేను అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు, దిక్కుతోచిన పరిస్థితిలో ఉన్నప్పుడు కేవలం పన్నెండు గంటల్లోనే మూడు లక్షల యాభై వేలు అప్పు తీర్చిన మాట. అలాగే ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. ఈ మాటకి అంత శక్తి ఉందన్నమాట. ఇది నాకు నిజంగా జరిగింది. నా తలరాత ఇంతే అని బాధపడేవారు బ్రహ్మయోగ సంఖ్య ఎవరైతే ఇస్తారో వారి తలరాత ఖచ్చితంగా మారిపోతుంది. ఇదైతే నేను ఖచ్చితంగా చెప్పగలను. కాకపోతే ఎవరు కూడా మనకి సహాయం చేయడానికి రావడం లేదు. మనకున్న అలాంటి పరిస్థితి ఎలా ఉంటుంది అంటే చాలా బాధ అనిపిస్తుంది. అత్యవసర పరిస్థితుల్లో ఉంటాము, కానీ ఆ సమయానికి ఎవరు కూడా మనకి అందుబాటులోకి రారు, మనకి సహాయం కూడా చేయడానికి రారు, మనల్ని ఆదుకోరు. డబ్బు అది డబ్బు సహాయమైనా లేదంటే మాట సహాయమైనా ఏదైనా సరే కానివ్వండి, ఆ సమయానికి ఒక్కరు కూడా మనకి పనికిరాదు. మన చుట్టూ కూడా వంద మంది ఫ్రెండ్స్ ఉంటారు, మన రిలేటివ్స్ ఉంటారు, అలాగే మనకి కావాల్సిన వాళ్ళు ఉంటారు. కానీ మనకి అత్యవసర ప్రమాదంలో ఉంటాము. నిజంగా ఆ పరిస్థితి ఎంత దారుణంగా ఉంటుందంటే అత్యవసరంలో ఉన్నప్పుడు ఒక్క మనిషి కూడా సహాయం రాకుండా పోతారు. అలాంటి సమయాన్ని మనం దురదృష్టం అనుకోవాలా, లేదా మన సహనాన్ని పరీక్షిస్తున్నారు ఆ భగవంతుడిని చెప్పుకోవాలా? ఇలాంటి స్థితి ఒకటి కలిగించి దీన్ని తను ఎలా తట్టుకుంటాడో, ఎలా తట్టుకుంటుంది, ఇలాంటి సిచ్యువేషన్ ఎలా హ్యాండిల్ చేస్తుంది అని ఆ భగవంతుడే మనకి పరీక్ష పెడతాడనమాట. ఒక్కొక్కసారి అలా అనిపిస్తుంది. నిజానికి మైండ్కి కూడా అలాంటి సిచ్యువేషన్ క్రియేట్ అవుతూ ఉంటాయి. అలాంటప్పుడు ఈ బ్రహ్మయోగ సంఖ్య అనేది చాలా అంటే చాలా అద్భుతంగా పనిచేస్తుందన్నమాట. నేను ఎక్కడో చదివాను, ఎప్పుడూ బుక్లో నోట్ చేసి కూడా పెట్టుకున్నాను, దీని గురించి నాకు తెలుసు. కానీ అవసరం వచ్చినప్పుడు దీన్ని ప్రయోగిద్దాం అన్నట్టుగా ఒక చోట ఈ స్తోత్రాలు ఈ బుక్కుని పూజ గదిలో బుక్ మీద అంటే స్తోత్రాలు గట్ట పెడతాం కదా, పూజ గదిలో బుక్స్ పెడతాం కదా, అక్కడ వెంటనే మీరు పెట్టేశారనమాట. ఆ బ్రహ్మయోగ సంఖ్యను నేను పన్నెండు సార్లు రాశాను, పన్నెండు సార్లు చదివాను. ఇరవై నాలుగు గంటల్లో అక్షరాల నాకు కావాల్సినంత అమౌంట్ డబ్బు ఏదైతే ఉందో అది అందింది. మూడు లక్షల యాభై వేలు నా చేతికి అందింది. అది కూడా చెక్ డ్రా చేసుకోవడానికి వెళ్ళకముందే మాకు ఆ డబ్బు అనేది అందింది. ఇక మా హ్యాపీనెస్ మామూలుగా లేదనమాట. అంతటి అద్భుతమైనటువంటి సంఖ్య ఇది. దిక్కు తోచిన స్థితిలో పడిపోయారు అంటే అక్కడ నిలబడిపోయారు, ఎటు వెళ్ళాలో, ఏం చేయాలో, ఏం మాట్లాడాలో అని మీకు అలాంటి స్థితిలో ఉన్నప్పుడు ఈ బ్రహ్మయోగ సంఖ్య అనేది రాశారంటే నిజంగా మీ తలరాత మీరు మార్చుకున్నట్లే అవుతుంది. ఇక్కడ ఈ సంఖ్య పేరే బ్రహ్మయోగ సంఖ్య. ఈ బ్రహ్మయోగం అంటే ఎలా ఉంటుందంటే ఒక్కొక్కసారి బ్రహ్మదేవుడు మన రాసిన తలరాతను తప్పుగా రాసి పంపిస్తూ ఉంటాడేమో అనిపిస్తుంది కదా. అలా ఆయనకు కూడా మళ్ళీ జాలి కలిగిందేమో, మరి వీళ్ళు ఇంత బాధపడుతున్నారు కదా, ఈ సమయంలో ఉపయోగపడుతుంది అన్నట్టుగా సాక్షాత్తు ఆ బ్రహ్మదేవుడే ఈ బ్రహ్మయోగ సంఖ్యను అందించాడేమో అనిపించింది. నిజంగా మొన్న మాకున్న సిచ్యువేషన్కి మాకు డబ్బు అందగానే ఆ బ్రహ్మదేవుడే తన చేసిన పొరపాటుని ఇలా సరిదిద్దుకున్నాడా అనిపించిందనమాట. మీరు ఒక బిజినెస్ స్టార్ట్ చేయాలనుకున్నారు, దాని గురించి మీరు కన్ఫ్యూజన్లో ఉన్నారు. అంటే ఇది నేను చేయగలనా, చెయ్యొచ్చా లేదా, ఇది చేస్తే ఏమవుతుంది, ఏమైనా లాభ అంటే లాభం వస్తుందా లేదంటే నష్టం వస్తుందా అని అర్థం కావడం లేదు అన్నప్పుడు, అలాగే మీరు ఒక ఉద్యోగానికి వెళ్ళాలి అనుకున్నప్పుడు దానికి సెలెక్ట్ అయ్యారు, జాబుకైనా సెలెక్ట్ అయ్యారు, ఇంకా నాలుగైదు రోజుల్లో వాటికి ఇంటర్వ్యూస్ కూడా వెళ్తారు. మరి ఇందులో నుంచి నేను నేను ఏది సెలెక్ట్ చేసుకోవాలని మీకు అర్థం కావడం లేదన్నప్పుడు, మీరు ఇలా ఉన్నప్పుడు ఏంటంటే మీకు పెళ్ళిళ్ళ విషయంలో కూడా సంబంధం మంచిదా కాదా అని ఒక్కొక్కసారి మీరు చాలా అంటే చాలా కన్ఫ్యూజన్లో పడిపోతూ ఉంటారనమాట. కంగారు పడుతూ కూడా ఉండిపోతారు. అంటే ఒప్పుకోవాలా వద్దా, ఏది సెలెక్ట్ చేసుకోవాలో అర్థం కాకుండా ఉంటుందన్నమాట. పిల్లలు పడి అంటే స్టడీ పరంగా లేదంటే ఏది తీసుకోవాలి, ఎందులోకి వెళితే మంచి వాళ్ళ భవిష్యత్తు అనేది బాగుంటుంది అని మీరు నిర్ణయించుకోలేక ఇలా ఒకటి కాదు రెండు కాదు చాలా విషయాల్లో మనం అయోమయం పడిపోయే సందర్భాలు చాలానే ఉంటాయి కదా. మనం మన ఫ్రెండ్స్ని కానీ లేదంటే తెలిసిన వాళ్ళని కానీ చాలా మంది దగ్గర కూడా మనం సలహాలు అనేవి అడుగుతూ ఉంటాము. ఇది నేను చెయ్యాలనుకుంటున్నాను, ఇది అసలు కరెక్టా కాదా, ఇది సరైనదా కాదా, ఇది కాక వేరేది అంటే ఏదైనా చెయ్యాలా, వేరేది చేస్తే ఇంకా ది బెస్ట్గా ఉంటుందా అని దానికన్నా బెస్ట్ ఏదైనా ఉందని ఇలా చాలా రకాలుగా ఆలోచిస్తూ ఉంటామన్నమాట. అలాంటప్పుడు ఏంటంటే ఇలాంటి సిచ్యువేషన్లు మీకు వచ్చినప్పుడు, మీకు ఎటువంటి దిక్కు తోచడం లేదన్నప్పుడు, ఎటు వెళ్ళాలో అర్థం అవ్వడం లేదన్నప్పుడు, అలాగే మీ ఫ్రెండ్స్ని కానీ మీ రిలేటివ్స్ని కానీ మీకు సరైనటువంటి సలహాలు ఇవ్వడం లేదన్నప్పుడు మీరు కనుక ఈ బ్రహ్మయోగ సంఖ్యను రాశారంటే ఖచ్చితంగా మీకు దారి అనేది కనిపిస్తుంది. మీరు ఒక సొల్యూషన్ అనేది మీకు కనిపిస్తుందన్నమాట. ఇక ఈ బ్రహ్మయోగ సంఖ్యను మీరు ఎప్పుడు రాయాలి, ఎలా రాయాలి, అసలు ఈ బ్రహ్మయోగ సంఖ్య అంటే ఏంటి, నేను ఇక్కడ స్క్రీన్ మీద కూడా ఇస్తున్నాను చూడండి. నీట్గా స్క్రీన్ షాట్ తీసుకుని పెట్టుకోండి, తప్పులు లేకుండా రాసుకుంటూ చదువుకోండి. ఆ బ్రహ్మయోగ సంఖ్య అంటే ఏంటంటే హరణే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణే నమః నైన్ సెవెన్ ఫైవ్. మధ్యలో గ్యాప్ ఇవ్వకూడదనమాట. ఈ మంత్రాన్ని కలిపి రావాలి అంటే రాయాలన్నమాట. గ్యాప్ ఇవ్వకుండా హరణే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణే నమః నైన్ సెవెన్ ఫైవ్, హరణే నమః నైన్ సెవెన్ ఫైవ్ అని ఈ మంత్రాన్ని కలిపి రాయాలి. నేను స్క్రీన్ మీద చూపిస్తున్నాను కదా, ఈ విధంగా నీట్గా రాసుకోండి. మరి మంత్రాన్ని ఎప్పుడు రాయాలంటే మీరు బ్రహ్మ ముహూర్తంలోనే చేయాల్సి ఉంటుంది. బ్రహ్మ ముహూర్తం అంటే మనకు తెలుసు కదండి, మనకి ఒక అందరికీ కూడా ఒక లక్కీ ముహూర్తం అనమాట. బ్రహ్మ ముహూర్తంలో మనం చేసింది ఏది కూడా ఇంతవరకు జరగలేదు అన్న మాటే లేదు. కాబట్టి మీరేం చేస్తారంటే ఆ బ్రహ్మ ముహూర్తం అంటే ఉదయం మూడు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల లోపు చేయాలి. ఆ సమయంలో నిద్రలేచి మీరు బాగానే ఉన్నామనుకుంటే, పీరియడ్స్ లాంటివి లేనప్పుడు, అలాగే నైట్ టైం భార్యాభర్తలు దూరంగా ఉన్నాము అన్నప్పుడు, అంతా బాగానే ఉంది అని అన్నప్పుడు మాత్రమే మీరు చేసుకోవాలన్నమాట. కాబట్టి మీరు చక్కగా లేచి బ్రహ్మముహూర్తంలో లేచి మొహం కడుక్కొని కాలు చేతులు కడుక్కొని మీరు ఒక బుక్ మీద ఈ బ్రహ్మయోగ సంఖ్యను పన్నెండు సార్లు రాసుకోండి. మీ మనసులో పన్నెండు సార్లు చెప్పుకుంటూ పన్నెండు సార్లు రాసుకోండి. ఇలా రాసేటప్పుడు మీరు మీ సంకల్పం కూడా మనసులో మీరు చెప్పుకోండి. మీరు ఏదైతే కోరుకుంటున్నారో దాన్ని సంకల్పం పరంగా చెప్పుకోండి. అంటే మీరు కోరుకున్న వారి కోసం కావచ్చు, మీ పిల్లల కోసం కావచ్చు, ఏదైనా సరే, అంటే ధనం కోసం కావచ్చు, అప్పుల సమస్య కావచ్చు, మీకు ఏ కోరిక అయితే ఉందో ఆ కోరికను సంకల్పం చెప్పుకోండి. సంకల్పం చెప్పుకుని పన్నెండు సార్లు రాసి పన్నెండు సార్లు యొక్క ఈ యొక్క మంత్రాన్ని మీరు చదువుకున్నారంటే తప్పకుండా మీరు కోరుకున్నది కోరుకున్నట్లుగా జరుగుతుందన్నమాట. నమ్మకంతో చేసుకోండి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.